నేను ఏది వద్దు వద్దు అనుకుంటున్నానో అదే జరుగుతుంది. అబ్బా ఏంటో నాకేం అర్థం కావడం లేదు. అసలు ఏం జరిగిందంటే వద్దు వద్దు అనగానే ఈ పార్టీలు అయితే మళ్ళీ వారానికి ఒకసారి అయితే పార్టీ అయితే పెడుతుంది మా మేడం, నాకైతే చంపుకొని తింటుంది. సో చూడండి, బయట క్లీన్ చేయాలి, లోపల క్లీన్ చేయాలి, ఈడ చేయాలి, ఆడ చేయాలి, అన్నీ నేనే చేయాలంటే నేను ఒక్కనే చేయాలా? మళ్ళీ వేరే వాళ్ళు అయితే ఎవరు లేరు, నేను ఒక్కనే చేయాలి. మొత్తం అంతా క్లీన్ చేయాలి. ఇది అంతా రోడ్డు లాస్ట్ దాకా అయితే క్లీన్ చేయాలంట. ఈ రోడ్డు మొత్తం కడగమని చెప్పింది, మొత్తం కడిగాను. ఇంకా లోపల మొత్తం కడగమని చెప్పింది, నేను లోపల బయట మొత్తం అయితే కడిగేసాను. సో ఫైనల్ అయితే ఈ వర్క్ మొత్తం అయితే అయిపోయింది. మళ్ళీ ఆ పార్టీకి వచ్చిన సామాన్లన్నీ వాళ్ళు మసరీ వాళ్ళు అయితే వచ్చారు, వాళ్ళు వచ్చి పెట్టి వెళ్ళిపోయారు ఈ పార్టీకి సామాన్లన్నీ. ఏంటో ఈ పార్టీ వెకేషన్స్ ఈ రంజాన్ వచ్చినప్పటి నుంచి వారానికి ఒకసారి, వారానికి ఒకసారి పిలిచి పిలిచి అయితే పార్టీలు అయితే పెడుతుంది. చూడండి, ఈ పొద్దున్న నుంచి నేను మొహం కడుక్కోకుండా ఏం చేసేయకుండా అసలు టిఫిన్ కూడా చేయలేదు తెలుసా. ఇప్పుడైతే వచ్చాను రూమ్లోకి, మళ్ళా వెంటనే మళ్ళా డ్యూటీ ఉంది వెళ్ళాలి అని చెప్పింది.